హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం మామిడి పళ్ళు తాండ్ర తయారు చేసుకుందామండి. bellam tandra తయారు చేసుకుందాం. నేను రెండు కేజీలు మామిడి పళ్ళు తీసుకున్నాను, సువర్ణ రేఖలు తీసుకున్నానండి. మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకోవచ్చు. వీటిని గుజ్జంతా చక్కగా కట్ చేసేసుకొని తీసేసుకోవాలి ఒక బౌల్లోనికి. నేను రెండు కేజీల పళ్ళుకి చక్కగా ఈ గుజ్జంతా తీసేసుకున్నాను. మనకి సువర్ణ రేఖలు అయితే ఎక్కువ గుజ్జు వస్తుందండి, అందుకే నేను ఇది తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇంట్లో ఏ పళ్ళు ఉంటే వాటిని తీసుకోవచ్చు. ఈ పులుపుదనం ఎక్కువగా ఉంటే ఎక్కువ బెల్లం యాడ్ చేసుకోవచ్చు, తక్కువ ఉంటే తక్కువ తగ్గించుకోవచ్చు. దాన్ని బట్టి మనం మామిడి పళ్ళను తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లోని ఈ గుజ్జును వేసుకొని మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని వేరే బౌల్లోని తీసుకోవాలి. ఇది నేను వడకట్టనండి. నేనైతే ఒక మూడు సార్లు మిక్సీ పట్టేసుకున్నానండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోనికి రెండు కేజీలు మామిడి పళ్ళకి ముప్పావు కేజీ వరకు బెల్లం తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నానండి, మనకు మంచి కలర్ కోసము. ఫుడ్ కలర్ ఏమీ వాడొద్దు, మంచిది కాదు కనుక నేను కొంచెం పసుపు వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని బాగా ఉడికించుకుంటున్నానండి. ఈ బెల్లం అంతా కరిగిపోయి మనకి దగ్గర పడుతుంది. ఈ ఈ బెల్లము ఈ మామిడి పళ్ళు గుజ్జు అనేది మనకి చాలా దగ్గర పడుతుందండి. ఇది మనం హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే త్వరగా మనకు కుక్ అయిపోతుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత ఒకసారి ప్లేట్లోకి మనం కన్సిస్టెన్సీ చూసుకోవాలండి. బాగా జారిపోతే మనకి ఇంకొంచెం ఉడకాలి, అలాగే కొంచెం థిక్నెస్గా ఉంటే మనకి సరిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నట్లుగా రావాలి. వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్స్ ప్లేట్లు లాంటివి తీసుకొని వాటికి నెయ్యి అప్లై చేసేసి అందులో ఈ మిశ్రమాన్ని పోసేసుకుంటున్నానండి. నాకైతే మూడు ప్లేట్లకు వచ్చింది. మూడు ప్లేట్లు అంతా వేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి ప్లేట్. వీటిని ఫ్యాన్ దగ్గర ఒక గంట వరకు అలా వదిలేస్తే మొత్తం మనకు చల్లారిపోతుందండి. చల్లారిన ఈ దీన్ని మనం ఎండలో ఎండబెట్టేసుకోవడమేని. ఈ తాండ్ర మనం బెల్లంతో చేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. మూడు రోజులు నాకు చక్కగా ఎండింది. మూడు రోజులు ఎండిన తర్వాత ఇలా మనము పీసెస్ కట్ చేసేసుకోవడమేని. అలా నైఫ్తో మనం అలా కొంచెం ప్రెస్ చేస్తూ వచ్చేస్తుందండి. చక్కగా పీసులు కట్ చేసుకుంటే మనకి మంచి టేస్టీ హెల్దీ తాండ్ర రెడీ అయిపోయినట్లే. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.